ఓదార్పు యాత్రలో జనం వచ్చింది నాన్న మీద ప్రేమతో నాన్న పోయిన తర్వాత ఉన్న పరిస్థితుల్లో అన్ని కోట్ల మంది నా మీద పెట్టుకున్న ఆశల్ని చూసి నేను చలించిపోయాను పొద్దు పొడిసిందయ్యో ఎన్నో ఎండ్లా కలికి ఆట మొదలైందయ్యో ఇప్పటి వరకు అందరికీ జగన్ అంటే రాజశేఖర్ రెడ్డి బిడ్డ కానీ ఇప్పుడు నువ్వు చేయబోయే ఈ పాదయాత్రలో జగన్ అంటే ఏంటో కూడా ప్రజలకు తెలుస్తుంది పండేటి ఎండల నుండి ఎగసి పడే సూర్యుడులాగోస్తా కమ్మేటి మబ్బులు కాల్సి ఎన్నెల్లు పొంగిస్తా నింపేసుకుంటా నిన్ను నాలోనా నిన్ను నా మీనా మొక్కేది నిన్నే ఎప్పుడైనా నా స్వామి వంటే నువ్వేలో కానా కంట మేరీ కంట అమ్మతోడు నేనుండంగా మీకు ఆపతే